పోలీసులకు ఎందుకు ఉండేది నాకు అయితే కానీ అది అట్లా నిలిచిపోయింది జిల్లాలో టార్గెట్ కదండి అవును సార్ టీమే కదా సార్ రిలయన్స్ ఫోన్లో నా కోసం అచ్చంపేట మజీ సిఐ అని రెండు వందల ఫోన్లు ఇచ్చిండు ఇప్పుడు ఉన్నాడు సార్ డిఎస్పీ హైదరాబాద్ చేస్తుండ నా కోసం స్పెషల్గా పంపించిండు ఎందుకు రెండు వందల ఫోన్లు ఏడ కనిపిస్తే ఆడ ఫోన్ కొట్టారు రజిత అక్క అంతే స్విచ్ ఎక్కడ కొడుకు అది కాలే పోలీసులు ఇంత నిర్బంధం పెట్టినప్పుడు కూడా సార్ నల్లమలలో సాంబశివుడు కానీ మీరు కానీ తర్వాత కృష్ణన్న గానీ రమాకథ ఈ విధంగా తప్పించుకున్నారు అంటే చెంచులు సాకారం లేదు ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్ ప్రజలతో మమ్మేకం అయితే ఎంత ఎవరైనా ఓడిపోతారు ప్రజలు తలుచుకుంటే ఎవరైనా మనం చీడ పురుగులమేస్తారు నాకు తెలిసినంతవరకు అయితే ఇక నేను తిరిగే క్రమం వల్ల ఒక టార్గెట్ చేసిన్నాను మామూలు టార్గెట్ చేయలే ఇక ఏమంటారు దాని బ్యాచ్లు రకరకాల ఎదురుబడి పీక్లు పీక్లాడుకున్నాను గలీజ్గా అప్పుడు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా నేను ఎవరు పోలీసులు నేను మావోస్ట్ అని మర్చిపోయినా వాడు గలీజ్గా అన్నప్పుడు మనం ఎందుకు అనాలి అసలు యాక్చువల్ గా మా పార్టీలో మావోయిస్ట్ పాట అనొద్దు గలీజ్గా మావిస్ట్ పార్టీలో గలీజ్గా మాట్లాడతాడు ఈ క్రమం లో అతను అంటుంటే పోలీస్ అంటుంటే నేను ఎదురు ఎందుకు వచ్చింది అంటే నేను ఇట్లా ముఖం అడుగుతుంటున్నా ఒకటైంది సార్ ఫుల్ జ్వరం వచ్చింది ఇట్లా ముఖం అడుగుతున్నా లేచి అమ్మ అమ్మలు అమ్మలు అన్న చిలకల కొబ్బరి చెట్టు మాడి చెట్టు ఉంది అమ్మలు వస్తున్న క్రమం వల్ల ఇట్లా ముఖంగా ఇట్లా చూస్తే బ్యాచ్లు అక్కడ వరకు వచ్చినాయి సేమ్ షెడ్డు వరకు వచ్చేసినాయి అబ్బా ఇక్కడ వరకు వచ్చినాయి ఏంది ఇట్లా చూసి షాము పోలీసులు ఎప్పుడు రెండు ఏం కామ్రేడ్ అన్నా కామ్రేడ్ ఎప్పుడు వెళ్ళిపోయాడు నేనేం చేయాలి నేను జ్వరం ఉన్నా లేచి చూస్తే అంతా మొత్తం బ్యాచిలు చుట్టుముట్టేసినాయి ఆ బ్యాచి మొత్తం నాకు రౌండ్ ఆఫ్ చేసినాయి ఏం చేయాలో నాకు అర్థం కాలే ఒక ఎంత ఎనిమిది తొమ్మిది ఫీట్ల ఎత్తుకు ఉంటుంది గోతులో దుంకేసిన ఇక్కడే పోయింది ఇక్కడే పోయింది అని చెప్పేసి అన్నారు వాళ్ళు అటు వాళ్ళని ఇట్లా లేచిన ఇంకా బూతులను దిట్టుకుంటే నేను ఏమంటారు చేయలే చేయలేదు వాళ్ళు పైరు చేస్తే పడిపోయేదాన్ని వాళ్ళు నేను కనీసం ఒక ఆరు కిలోమీటర్ రన్నింగ్ సార్ ఆరు కిలోమీటర్ మామూలు రన్నింగ్ కాదు ఫస్ట్ టైం అది అది ఇంకొకటి ప్లేన్ ఏరియాలో రన్నింగ్ మామూలు ఉండదు అట్లా రన్నింగ్ చేసిన పరిగెడుతూ బూతులు దుడుతూ పరిగెట్టారు ఇంకా అట్లా వెళ్ళిపోయేసిన ఆడ దప్పించుకొని పోయి ఇంకొక ప్లేస్కి పోయినా ఇంకొక ప్లేస్కి పోయి వర్షను ఉంటే ఆ వర్షాల పోయి వర్షం ఎర్జి ఉంటుంది కదా ఒడ్డు ఆ ఒడ్డు పక్కన వండుకున్న వర్షం స్టార్ట్ చేసుకొని నా పైన పక్కనే వచ్చేసి కాలు చేతులు కడుకుంటు పోలీస్ ఆయన ఉడక బోర్కాడ అని ఇట్లా చూస్తే అట్లే ఆయనకి పండుకున్నా ఏం వెపన్ వెప్పని తీసుకున్నా ఆడ పెట్టుకున్నా ఎట్లనే ఆయనకి పండుకున్నాడు ఆయన ఏమనలే ఆయన కడుక్కుంటుండు వేసి కడుకుంటుండు నేనేం చేస్తున్నా వెపని ఆయన చూడంగానే వెపన్ ఇట్లా పెట్టుకొని వండుకున్నా అంతే తను ఏమైనా చేస్తే ఫైర్ చేసుకొని చనిపోవాలంటే వాళ్ళకైనా చిక్కొద్దు మనం అది మా పార్టీ బాగా నన్ను చూడలే చూడలేకపోయా చూడలే ఈయనొక్కడైతేనే వచ్చి అక్కడ బ్యాచ్ ఉంది వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోవగానే కొద్ది అసలు ముందుకు జరిగిన ముందుకు జరిగేసి ఆ వెపన్ ఆనే పెట్టేసి మళ్ళీ ఎప్పట్లేక మామూలుగా ఊర్లోకి వచ్చేసి ఒకంత అప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ అయింది అన్నం లేదు ఫుల్ ప్లేను ఇదంతా ఏరియా అచ్చంపేట ఉప్పునంత మండలంలా ఇంకా తినేసినాం ఇంత తినేసిన మళ్ళీ మార్నింగ్ లేచినా మళ్ళీ నార్లింగ్ మార్నింగ్ ఏడికి వెళ్ళినంటే అంటే అయినూళ్ళు పక్కకి వెళ్ళించారు అయినూళ్ళు మధ్యలో ఆ క్రమముల అక్కడ ఏను పోటు వచ్చేస్తారు అప్పుడు కుడక ఏం చేయాలో అర్థం కాలే ఆ ఏను పోటు వస్తుంటే ఏం చేసిన బుడ ఇదే దినం ఇదే టైం ఇంకా బుడ్డశని వీక్తున్నారు వాళ్ళతో పాటు అట్లా బుడ్డశని వీక్కుంటా ఆ బుడ్డలు పీకిన చెత్త తీసేసి కార్బాన్ మీద వేసేసిన స్టెన్ కార్బాన్ ఎప్పుడు నాకు ఇచ్చి దాని మీద పడేసిన అయిపోయా వాళ్ళు ఎవరో చెల్లుకోవాలనుకుంటున్నాను అడిగింది నేను ఇక్కడ మళ్ళీ ఇంకా దర్శనం ఇస్తున్నాను సాధారణంగా ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నప్పుడు విడిపోతారు అవును సార్ విడిపోయిన తర్వాత ఎక్కడెక్కడ కలిసి పరిగెట్టరు అందరూ ఎక్కడ కలుస్తారు కలవాలనుకుంటే ప్లాన్ ఏంటి ఏ ఏపీ పెట్టుకుంటాం సార్ ఇప్పుడు ఈ ఏరియా ఉంది ఈ ఏరియాలో ఈ షెడ్ ఉంది ఇక్కడికి రాండి అని లేదా రోడ్డు పాయింట్ మీద ఆ పలానా చోట పలానా రోజు పలాన్ టైమింగ్ రెండుంటే టైమింగ్ రోజు ఒకటే టైమింగ్ రెండు ఒకటిక పన్నెండిటికన్నా పన్నెండింటికి మిస్ అయితే ఒకటికి రాండి అంతే ఇది మిస్ అయితే మళ్ళీ ఆల్టర్నేట్ ఇంకొకటి పెట్టుకుంటాం అక్కడికి వెళ్తాం అక్కడికి వెళ్ళినప్పుడు ఆడ పికప్ చేసుకుంటాం అట్లా కలిసి కలిసి వెళ్ళడం అనేది కష్టం కదా కష్టం పోలీసులు ఎన్కౌంటర్ అయినా పిడిపోతుంది